కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తిగా వస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అంటే కూటమి ఎమ్మెల్యేలందరూ, ఒక సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు తప్పితే అందరితోనూ ముఖ్యమంత్రి గారు సమావేశం కాబోతూ ఉన్నారు. ఆ సమావేశంలో మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నట్లు ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాంటిది, చెడ్డ పేరు తెచ్చుకుంటున్న వాళ్ళు దాన్ని ఓవర్కమ్ ఎట్లా చేసుకోవాలి, ఇటువంటి అన్ని అంశాల మీద కూడా వాళ్ళకు ఒక ప్రత్యేక క్లాస్ తీసుకోబోతున్నారు. ఆ తర్వాత ఒక కీలక నిర్ణయం చంద్రబాబు గారు తీసుకోబోతున్నారు అని తెలుగుదేశం పార్టీ పత్రికలు, ఆ మీడియా కథనాలు వేసే బ్రేకింగ్ వేస్తూ ఉన్నాయి. ఆ తీసుకోబోయే కీలకమైన నిర్ణయమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతూ ఆయన అప్పుడు ఎలాగైతే గడప గడపకు ప్రభుత్వం అని ఎమ్మెల్యేలు, మంత్రులను క్షేత్రస్థాయి ప్రజల వరకు పంపించి వాళ్ళ దగ్గర అభిప్రాయాలు తీసుకోమని చెప్పారో, చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు కూటమికి సంబంధించిన అందరి ఎమ్మెల్యేలు, మంత్రులను కూడా క్షేత్రస్థాయికి వెళ్ళి ప్రజల నుంచి వాళ్ళ పనితీరు మీద అభిప్రాయం తీసుకోవాలని చెప్పి ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ చేయబోతున్నారట. సరే, as it is Jaganmohan Reddy గారు వేనే ఫాలో అవ్వడం. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు తన మూడు సంవత్సరాల పరిపాలన తర్వాత తానిచ్చినటువంటి హామీలన్నీ అమలు చేశానా లేదా చూడండి అని ప్రజల దగ్గరికి వెళ్ళి అడగడం కోసం పంపించారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు అయిన తర్వాత పంపించడం ద్వారా ఒక్క సంక్షేమ పథకం అమలు చేయలే, ప్రజలకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా నేరుగా ఎలాంటి ఆసరా దక్కలేదు, అంటే ఒక్క రూపాయి ప్రజలకు ఏ రూపంలోనూ చేరలేదు. మరి ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి వీళ్ళ పాలన మీద ఏ విధంగా మార్కులు వేయించుకుంటారు, అంటే ఏ అంశాల మీద వీళ్ళు వీళ్ళ పనితీరును తెలుసుకోవాలనుకుంటున్నారు అన్న విషయం అయితే నాకైతే నో క్లారిటీ. అఫ్ కోర్స్ వాళ్ళ క్లారిటీ ఉండొచ్చులేండి, లేకుండా అయితే వెళ్ళరు కదా, వాళ్ళ క్లారిటీ ఉండొచ్చు. కానీ మన వ్యూ పాయింట్లో చూస్తే అంటే ఏమని అడుగుతారు, వీళ్ళ పనితీరు ఏమని అడుగుతారు? ఒక్క హామీ కూడా అమలు చేయలేదు కదా. అమ్మఒడి ఇచ్చారా? తల్లికి వందనం వీళ్ళు ఇచ్చారా? రైతు భరోసా ఇచ్చారా? మూడు గ్యాస్ సిలిండర్లు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది పదహైదు వందల నెలకు ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదు కదా అంటున్నారు. ఉచిత బస్సు ఇచ్చారా? మరి దేని మీద వీళ్ళ ప్రభుత్వ పనితీరు గురించి అడుగుతారు? దేని మీద వీళ్ళు అడుగుతారు?
చూడాలి మరి వారం రోజులు వెళ్ళమంటున్నారట. వెళ్ళి ప్రజల నుంచి ఏం తీసుకుంటారో. ఇంకా మీరు అద్భుతం సార్, మీరు సూపర్ సార్, అసలు మేము మాకు అన్నీ అందుతున్నాయి సార్, మాకు చాలా మేలు చేశారు సార్ అని ఎవరైనా కనుక క్షేత్రస్థాయి నుంచి ఎవరితో అయినా మాట్లాడించి ఇంకా ఆ వీడియోలు ఆ వీడియోలు టీడీపీ సోషల్ మీడియా ట్విట్టర్ హ్యాండిల్స్లో పెట్టుకుంటారు. దేని మీద పెట్టుకుంటారని సరే వెళ్ళనియండి. మొత్తం మీద క్షేత్రస్థాయిలో అయితే జనాలు ఏమంటారు ఏమనుకుంటున్నారు అన్న విషయం కూడా వాళ్ళకు తెలియాలి కదా, తెలుసుకొని.